కలవరపడి వెనుదిరిగితే కాలం ఎగబడుతుంది. కథను తొక్కి చెలరేగితే కాలం భయపడుతుంది. కలవరపడి వెనుదిరిగితే కాలం ఎగబడుతుంది. కథను తొక్కి చెలరేగితే కాలం భయపడుతుంది. కర్మయోగి ఏనాడు కాలాతీతుడు కాడు. కర్మయోగి ఏనాడు కాలాతీతుడు కాడు. కనురెప్పలు మూతపడితే కాలం చూకొడుతుంది. కంఠమెత్తి తిరగబడితే కాలం జే కొడుతుంది. అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024 వెళ్ళిపోయింది. 8 శని అధిపతి బాధలు పడ్డాం. 2028 అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ సెలవు.